నిన్న నాగుల చవితి రోజు నాకు వీలు పడలేదు, వేరే ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
పో.
సరే, ఈరోజు మా బొడ్డోళ్ళని తీసుకొని, చిన్న పాపని, నానిని, మా లక్కీని తీసుకొని అలా దూరంగా ఉన్న ఆ పుట్ట దగ్గరికి అయితే ఇదిగో పొలం గట్టు మీద వెళ్తుంటే మా వాడు చూడు చాలా ప్రికాషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకుంటాడు మా లక్కీగాడు.
వస్తున్నాలే పా. పా. పోరా.
పంట పొలం నుంచి చక్కగా అగా చిన్నదైతే చూడు భయం లేకుండా ఒక్కటే వెళ్ళిపోతుంది. ముద్దొస్తున్నారు కదా, చిన్నపిల్లలతో ఉంటే అంతేనండి, టైం తెలియదు.
పారా. వెళ్ళావు, ఇక్కడే ఉన్నారు కనపడుతున్నారు కప్పా.
టైం పాసు గంటలు గంటలు కూడా నిమిషాల్లాగా ఆగిపోతాయి. ఆ బుడ్డది కూడా చూడు, వీడు వెనకబడ్డాడని వచ్చి జాగ్రత్తగా ప్రేమగా రారా బాబు అనుకుంటా తీసుకెళ్ళింది. వీడు మా వాడు మళ్ళీ బ్రేక్ వేసేసాడు.
ఆడు వెళ్తే వెళ్ళాడులే పారా, ఆడు వెళ్తే నీకేమైంది?
వీళ్ళిద్దరికీ 2.5 సంవత్సరాలు ఈ పిల్లలకి.
ఫాస్ట్ ఫాస్ట్గా నువ్వు నడవాలి, పరిగెత్తు, ఆడు పరిగెత్తడులా.
ఆ ముందెళ్ళేవాడికి అంత 5 సంవత్సరాలు ఉన్నాయి. అలా తీసుకెళ్ళిన తర్వాత జాగ్రత్తగా ఆ గట్టు మీద, పొలం గట్టు మీద, మరి మీరు నడిచారో లేదో తెలియదు, పిల్లలు చూడండి ఎంత జాగ్రత్తగా నడుస్తున్నారు. అది చూడండి పంట చేను ఎలా ఉందో. వరి ఇప్పుడే పాలు పోసుకుంటుంది. పుట్ట దగ్గరికి వచ్చేసాము. అలా చేను పక్కనే ఉంది, ఆ జామాయిల తోటలో ఉందన్నమాట ఆ పుట్ట. నిన్న ఆల్రెడీ కొంతమంది పూజ చేస్తున్నారు అక్కడ. వీళ్ళకి వాళ్ళు చూడండి ముందే చెప్పులు ఇప్పేశారు తెలిసిన వాళ్ళకి.
పుట్ట చుట్టూ తిరగండి, ప్రదక్షిణాలు చేయండి.
మళ్ళీ వాడు వెళ్ళిపోయి, నాని వెళ్ళిపోయి ప్రదక్షిణాలు ఆ చుట్టూ చుట్టూ నిన్న ఉన్న దీపాలు ఇవన్నీ ఆడు పక్క నెట్టేస్తున్నాడు.
ఎప్పురా నువ్వు కూడా ఇప్పి వెళ్ళరా టీవీ ఆడికి.
నిజంగా 2 సంవత్సరాల పిల్లలు ఉంటే మీరు నమ్ముతారా వీళ్ళని?
పో, అన్నమ్మటి తిరుగు తిరుగు, లాస్ట్లో పోసేది.
అన్ని జాగ్రత్తలు తీసుకొని చెప్పంగానే చెప్పినట్టు చేసుకుంటా వాళ్ళు.
పా, నువ్వు పారా.
ఆ పుట్టకాడికైతే చేరుకున్నాము.
తిరగరా నాని, అటు కాదు ఇటు, అటు తిరుగు, ప్రదక్షిణాలు చేయండి.
చేరుకున్నాక ఆ పుట్ట ఆల్రెడీ నిన్న పూజ చేస్తుంది కాబట్టి మాకు పెద్ద ఇబ్బందిగా ఏం లేదు.
పా. ఏ
నాగపంచకి ముందే పని వాళ్ళతో శుభ్రం చేయించాడు మా స్నేహితుడు మోహన్ రావు అని ఉంటాడు.
పామి
వాళ్ళ ఇంటి వెనకాల ఈ పుట్ట కూడా.
తిరగండి తిరగండి, చుట్టూ తిరగండి రా. అరే నాని, అయి తర్వాత తిరుగు.
పిల్లల చేత కూడా నాగమయ్య స్వామి మేము పొరపాటున నిన్ను తొక్కిన
తిరుగు, నువ్వు తిరుగు, నువ్వు బావే వస్తాడు పా.
మమ్మల్ని ఏం చేయగల కనిపించి వాళ్ళతో 3 ప్రదక్షిణాలు అయితే చేయించాను. 3 ప్రదక్షిణాలు చేసిన తర్వాత పుట్టలో చక్కగా చూడండి ఎంత బాగుంది.
నేను లేనురా.
ఇది దాదాపు 10 సంవత్సరాల పుట్ట అండి.
పనుండి.
10 సంవత్సరాల నుంచి, అంటే అంతకుముందు చిన్నగా కొద్దిగా ఉండేది.
తిరగండి తిరగండి.
ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. ఆ పుట్టలో ఉంది కాబట్టి ఆ చెట్టుని కొట్టివేయలే, సపోటా చెట్టు అది. అంతకుముందు అక్కడంతా సపోటా తోట ఉండేది, అది తీసేశారు. మా వాడు చూడండి ఎంత భక్తిగా తిరుగుతున్నాడు.
తిరగరా, అన్నోళ్ళు వెళ్ళిపోతున్నారు. తిరుగు.
మధ్య మధ్యలో అవి చూస్తాం, తాత ఇదేంటి అంటాం.
ఓ నాని, ఇది పట్టుకో, నేను తిరుగుతా ఇక్కడ నుంచో. నన్ను చూపి, మమ్మల్ని చూపి, ఇట్లా పట్టుకో, ఆపొద్దు.
ఈలోపు ఆ పెద్ద పిల్లోడు వచ్చి కెమెరా తీసుకొని నన్ను రిలీవ్ చేశాడు.
చూపి. కనబడుతున్నావా
నేను కూడా 3 ప్రదక్షిణాలు చేసి నేను పాలు పోసి పిల్లలతో కూడా పాలు పోయించా.
స్వామి? మేము పొరపాటున నిన్ను తొక్కినా
ఏదైనా మన సంస్కృతి సంప్రదాయం అనేది చిన్నప్పటి నుంచే మనం పిల్లల్లో
మేము నీ భక్తులమని కరుణించి
అలవాటు చేయాలి.
కాపాడు నాగేంద్ర స్వామి.
ఏదో ఒక్కసారిగా వచ్చేయమంటే ఏది రాదు. మన పద్ధతులు ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా మొక్కాలి, మొక్కేటప్పుడు ఏం చేయాలి, ఇదంతా వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తుంటే వాళ్ళకి నరనరాన జీర్ణించుకుపోద్ది.
ఒరే, ఇది ఇటు రండి మీరు. మరి నువ్వు అట్లాగే తెస్తా ఉండు, నేను తర్వాత తెస్తాను.
ఏ మాని అదల్
ఏదో ఒక్కసారి పండగ వచ్చినప్పుడు
మానవి రావే.
తాత కసల్.
మనం హిందువులు, మనం బొట్టు పెట్టుకోవాలనటం కంటే చిన్నప్పటి నుంచి మీరు చేసి చూపించండి, ఎక్కడికి పోదు మన సంస్కృతి.
మానవి రా.
ఆ పిల్లలతో కూడా పాలు పోయించాను. నిన్న పోసారు,
ఇది పట్టుకో, అన్న వస్తాడు అన్నకి. ఆగరు, నువ్వు రాక రా, ఉండు ఉండు.
ఇవాళ కూడా పాలు పోసారు.
పోయి పోయి పాలు పోయి
పోసిన తర్వాత ఆ బొడ్డోడిని మళ్ళీ వెళ్ళి వాడిని కూడా పాలు పోయమని చెప్పాను.
అన్నకి
వాడు కూడా వెళ్ళి ఆ కోనలు అంటారు అక్కడున్న రంధ్రాలని, ఆ కోనల్లో నేను పాలు పోసాను.
ఆ పుట్టలో పోయి. దండం పెట్టుకోండి.
నిన్న పోసాడు కాబట్టి ఇవాళ వాడికి తెలుస్తుంది ఎలా పోయాలని.
ఉంటే ఉందిలే.
అది అలా నాగుల చవితి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారి నేను కూడా నా మొక్కు తీర్చుకున్నాను.
దండం పెట్టుకోండి ముగ్గురు. పోసేయరా ఒక దాంట్లో, అది అక్కడ పెట్టి దండం పెట్టు.
ప్రతి సంవత్సరం నేను మా ఆవిడ గారు
ఆడి పక్కకు వచ్చి నాని, ఆడి పక్క నుంచి దండం పెట్టు. ఇట్లా దండం, అది కింద పెట్టు.
ఇంట్లో ఎవరి పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకొస్తూ ఉంటాము.
మానవి దండం పెట్టువే.
అది నమస్కారం చూడండి ఎంత శ్రద్ధగా.